సంగారెడ్డి జిల్లా నాలుగో మహాసభ నారాయణఖేడ్ డివిజన్లో నారాయణఖేడ్ టౌన్లో జరుగుతుంది కింగ్ గార్డెన్స్లో ఈ జిల్లాకి మహాసభకి సంగారెడ్డి జిల్లా గ్రామం గ్రామం నుంచి పట్టణాల గురించి కొత్తరఫ్ నుంచి నాలుగు డివిజన్ ప్రజలు రేప్ నారాయణగేట్ డివిజన్కి వస్తున్నారు సిపిఐ వాళ్ళు అది అదే అదేవిధంగా కాస్కర్ నారాయణగేట్ ప్రాంతంలో సానాభూతి పల్లెళ్ళు కార్మికులు కలిసి కట్టుగా రేపు పొద్దుగల మా రాష్ట్ర కార్యదర్శి సామాశివరావు గారు ఇక్కడ పదిన్నరకి చేరుకొని భారీ పెద్ద ఎత్తున ర్యాలీతో పాటు చేరుకొని ఫంక్షన్ హాల్కి దగ్గర వస్తారు దాని తర్వాత మన మీటింగ్ జరుగుతుంది జిల్లా వ్యాప్తంగా ఉన్న కమ్యూనిస్ట్ సోదరులకి అభిమానులకి అందరికీ మనవి చేయగా ఏంటి అంటే నారాయణఖేడ్ ప్రాంతంలో అవుట్ ప్రాంతంగా ఇన్ని దినాల నుంచి ఉన్నాయి కాబట్టి భారత్ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఎక్కడ ఎప్పుడు ఇక్కడ మహాసభలు పెట్టలేదు ఈ మహాసభ తర్వాత ఖచ్చితంగా నారాయణఖేడ్కి అభివృద్ధి చెందాలని మూలల నుంచి ఇక్కడ మహాసభ పెడుతున్నాం ఆ మహాసభకి మా రాష్ట్ర కార్యదర్శితో పాటు మా ఈటీ నరసింహ గారు అదేవిధంగా వి ప్రకాశ్రావు గారు సిపిఐ సీనియర్ నాయకులు అదేవిధంగా సిద్దిపేట జిల్లా కార్యదర్శి మందా పవర్ గారు వీళ్ళందరూ వస్తున్నారు కాబట్టి మీరు అందరు కలిసికట్టిగా మహాసభకి విజయవంతంగా చేయాలని మీకు మనవి చేస్తున్నాం